Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఇదైతే వరలక్ష్మి వ్రతం నెక్స్ట్ డే రాఖీ పౌర్ణమి కదా, అది తీసిన వీడియో అనమాట. ఇది వచ్చేసి మార్నింగ్ అయితే లేసేసి మంచిగా ఇల్లు వాకిలి అంతా తుడిచేసుకొని ముగ్గు అయితే వాకిట్లో అయితే ముగ్గు పెట్టేసుకొని అమ్మవారికి అయితే దీపం అయితే పెట్టేసుకున్నాను. నెక్స్ట్ డే అమ్మవారిని అయితే మంచిగా దీపం పెట్టేసుకొని ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ముగ్గు అయితే ఈ విధంగా పెట్టేసుకున్నాను. ఇవాళ అయితే మళ్ళీ అమ్మవారికి దీపం పెట్టేసుకున్న తర్వాత మధ్యాహ్నం అయితే ఇంక అమ్మవారిని అయితే మళ్ళీ తీసేస్తానమాట. ఇంక అందుకని చెప్పేసి ఇవాళ దీపం అయితే పెట్టేసుకున్న తర్వాత మేము నిన్న అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినాం కదా, ఆ వెళ్ళినప్పుడు కొంచెం అయితే వడపిండి అలాగే శనగలు అన్నీ ఉండే. ఇంకా మా వారి ఇంట్లోనే ఉన్నారు కదా, ఇంకా ఏంటంటే డోరు మూసిపోవద్దని చెప్పేసి మా వారిని అయితే తనైతే నేను ఇంట్లోనే ఉంటాను, మీరు నడుచుకుంటూ వెళ్ళిపోండి అని చెప్పిండు. ఇంకా నేను చెల్లెలు, చెల్లెల పిల్లలు, మా క్షేత్ర, విక్కీ ఉన్నాం కదా, వీళ్ళందరం కలిసి అక్క వాళ్ళ ఇంటికి అయితే నిన్న వెళ్ళినాం కదా. ఇంకా మా వారింట్లో ఒక్కడే ఉండు కదా, ఇంకా తనైతే ఇంకొంచెం పిండి బాగానే ఉండనమాట వడలకి. ఇంకా పిండి ఉంది కదా అని చెప్పేసి తనైతే వడలు చేసి పెట్టిండు. అలాగే శనగలు ఉంటే పోసి వేసి పెట్టేసిండు అనమాట. ఇంకా నైటు మేము వచ్చిన తర్వాత ఎవరం ఏం తినలేము, మళ్ళీ రైస్ అలాగే పప్పు అయితే చేసిన. ఇంకా మా వారు నేను తిన్నాము కొంచెము. ఇంకా చింకి వచ్చిందనమాట మా ఇంటికి, ఇవాళ నైటే వచ్చింది. మేము వస్తుంటే మాతో పాటు అయితే వచ్చింది. ఇంకా మార్నింగ్ అనమాట ఇది. పూజ అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంకా నైట్ మా వారు చేసిన వడలు ఉన్నాయని చెప్పినా కదా, ఆ వడలు అయితే ఇక్కడ ముగ్గురం కలిసి తింటున్నాము. విక్కీ అయితే అక్క వాళ్ళ ఇంటి దగ్గరనే ఉండు. నైట్ వచ్చేటప్పుడు చెర్రీ అయితే పిన్ని విక్కీని ఉంచిపోండి అని అంటే ఇక సరే అని తనైతే ఉంచేసి వచ్చేసాము. ఇంక ఇవాళ అయితే రాఖీ పౌర్ణమి కదా, ఇంక అందుకని చెప్పేసి ఇక్కడ క్షేత్ర వాళ్ళ అన్నయ్యకి తను ఒక 1 2 అయిందనమాట అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చేసరికి. ఇంకా సరే అని చెప్పేసి అప్పుడు ఇక్కడ వచ్చేసిన తర్వాత ఇంకా స్నానం చేసుకొని ఫ్రెష్ అప్ అయిన తర్వాత 2 కట్ల క్షేత్ర అయితే వాళ్ళ అన్నయ్యకి ఇక్కడ రాఖీ అయితే కడుతుంది. రాఖీలు కట్టిన తర్వాత మళ్ళీ అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. అక్కడ చెరికి రాఖీ కట్టిన తర్వాత మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాలన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి క్షేత్ర అయితే వాళ్ళ అన్నయ్యకి రాఖీ కట్టేసి ఇక్కడైతే స్వీట్ అయితే పెడుతుంది. పెట్టిన తర్వాత హారతి ఇచ్చిన తర్వాత కొద్దిసేపు అయిన తర్వాత వాళ్ళ డాడీ అయితే వచ్చిండు. వచ్చిన తర్వాత తన స్నానం చేసుకొని తను ఫ్రెష్ అప్ అయిన తర్వాత వాళ్ళ డాడీ గిట్ట రాఖీ కట్టింది క్షేత్ర. ఈ కట్టిన తర్వాత ఇక్కడ హారతి ఇవ్వమ్మని చెప్పేసి ఇంకా వాళ్ళ అన్నయ్యకి అయితే హారతి అయితే ఇచ్చేస్తుంది. ఇవాళ అయితే ఈ డ్రెస్లో క్షేత్ర అయితే చాలా ముద్దుగా అనిపించింది, ఇంకా చాలా మంచిగా అనిపించింది. ఇక తనకైతే హారతి ఇచ్చి ఇలా చూడండి ఎంత బాగా తనకు హారతి ఇచ్చిన తర్వాత ఇలా అంటుంది. ఇంకా హారతి ఇచ్చిన తర్వాత తనకైతే ఇంకా విక్కీ గిఫ్ట్గా 500 అట్లా ఇచ్చేసిండు.
ఇంకా తన కాళ్ళు అయితే ఇక్కడ మొక్కేసి దండం పెట్టుకుని మంచిగా దీవిస్తుంది అనమాట. ఇంకా చూడండి ఇక్కడైతే డబ్బులు ఇద్దరికి షేరి 500 ఇచ్చిన, ఇంకా మళ్ళీ అక్క వాళ్ళు ఉండరు కదా వాళ్ళకి ఇచ్చేసాయి అని చెప్పేసి ఇంకా తనకైతే ఇంకా ఇచ్చేసిన తర్వాత అక్క వాళ్ళ ఇంటికి అయితే ఇక్కడ వచ్చినాము. ఇంకా చెర్రీకి అయితే ఇక్కడ రాఖీలు కడుతుండ్రు. అట్లాగే చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్తే చెల్లి వాళ్ళు మేము అందరం కలిసి అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాము. ఇంకా వచ్చేసిన తర్వాత ఇక్కడ క్షేత్ర కడుతుంది. అలాగే రిషి, మిన్ను, మిల్కీ వీళ్ళందరూ అయితే వీళ్ళకైతే రాఖీలు కడతారు. రాఖీలు కట్టినాక నైట్ అయితే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. నైటు వచ్చేసరికి అయితే మాకు 10 అయిందనమాట. నైట్ ఫుల్ వర్షం పడింది కదా మళ్ళీ. ఇక్కడైతే రాఖీలు అయితే ప్రాసెస్ జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి చింకి నికి అయితే విక్కీకి రాఖీ కట్టలేరు కదా, వాళ్ళైతే వాళ్ళ పెద్దమ్మ కొడుకుంటాడు కదా ఆడికైతే వెళ్ళిరు. వాళ్ళు వచ్చిన తర్వాత ఇక్కడ విక్కీకి అలాగే చెర్రీకి అయితే ముందే కట్టేసారు. ఇంకా తర్వాత విక్కీ కట్టిన తర్వాత ఇద్దరిని కూర్చునబెట్టి ఇలా ఆరతి అయితే ఇస్తుండ్రు. ఆరతి ఇచ్చిన తర్వాత డబ్బులు అయితే అడుగుతున్నారు అనమాట, పెట్టండి అని. మీ పిల్లలు ఉన్నారా పంచ మీద పంచులు అయితే వేస్తున్నారు అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి వీళ్ళకి ఆరతి ఇచ్చిన తర్వాత ఇంకా అందరు కలిసి నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇంక అందరికైతే ఇంకా నేనైతే విక్కీకి అయితే 500 ఇచ్చిన, అందరికి ఇవ్వు చెల్లెళ్ళకి అక్కకి అని చెప్పేసి. ఇంకా వీళ్ళైతే ఇంకా అలా అక్క గిట వీళ్ళందరికీ ఇంకా పైసలు అయితే చూడండి వీళ్ళందరికీ ఇవ్వమని చెప్పేసి చెర్రీకి అయితే ఇస్తుంది. ఇంకా అందరు కలిసి ఇంకెన్నో కొంచెం బాగానే వచ్చినాయి అనమాట. నేనైతే ఇక కౌంట్ చేయలేదు, ఇక్కడ చూపిస్తున్నారు. అందరు కలిసి ఇలా డబ్బులు అయితే తీసుకున్న తర్వాత మేము ఇంటికి వచ్చేసరికి 10 అయింది. ఇంకా చెల్లి వాళ్ళ అంటే చెల్లి వాళ్ళ ఆడపడుచుంది కదా, తనైతే వచ్చిందనమాట మా మరిదికి కట్టడానికి రాఖీ. ఇంకా తను వెళ్ళిపోయిన తర్వాత మేము వచ్చేసరికి 10 ఎట్లా అయింది. కొంచెం వర్షం కూడా బాగానే పడింది కదా. ఇంక వచ్చిన తర్వాత అన్నకి తమ్మునికి అయితే కట్టినాం. లక్ష్మి అయితే వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. వదిన గిట వెళ్ళి వచ్చేసిరనమాట అన్న వాళ్ళ దగ్గరికి. ఇంకా వచ్చేసిన తర్వాత ఇక్కడైతే రాఖీలు అయితే నేను వదినకి, అన్నకి, అలాగే తమ్మునికి, అమ్మకి, నాన్నకి ఇక్కడ మా తెలంగాణ సైడ్లో అయితే ఇద్దరిని కూర్చునబెట్టి అయితే కడతామన్నమాట. ఇంకా లక్ష్మి అయితే వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి పోయింది కదా, అందుకని చెప్పేసి ఇక తమ్ముడికి కట్టేసి అలాగే వదినకి అన్నకి కట్టేసి ఇక్కడ నాన్న గిట కట్టేస్తున్నాను అనమాట. ఇలా మేమైతే అందరికైతే కట్టుకుంటామన్నమాట. తెలంగాణలో అయితే మా సంప్రదాయం అంటే తెలంగాణలో ఆల్మోస్ట్ ఇలానే చేస్తారనమాట. ఇద్దరు ఉంటారు కదా, వాళ్ళిద్దరు కడతారు. ఇక్కడ నాన్నకి నైట్ 10 అయిందనమాట. 10కి అయితే ఇంకా రాఖీలు అయితే ఇంట్లో కడుతున్నాం. ఇంకా అక్క రాలేదు కదా, ఇంకా అక్క రానందుకు చింకి అయితే అలాగే అన్నకి, తమ్మునికి, నాన్నకి, మా అమ్మకి అందరికైతే కడుతుంది. ఇక్కడ చెల్లి అయితే కట్టేస్తుంది అనమాట నాన్నకి. నేనైతే ముందుగానే కట్టేసిన. కట్టేసిన తర్వాత చెల్లి గుట్ట కడుతుంది. ఇక్కడ కుట్టి గుట్ట మళ్ళీ వాళ్ళ నాన్నమ్మకి కట్టేసి మేము కడుతున్నాం కదా, నేను గుట్ట కడతా అత్త అని చెప్పేసి తను గుట్ట కడుతుంది.
నైట్ వచ్చేసరికి 10 అయింది కదా, రావద్దే అనుకున్నాము. ఇంక అమ్మ అయితే ఫోన్ చేసి ఇంకా రారమ్మ, అందరూ వస్తున్నారు, అందరి ఇళ్ళల్లో అందరు వచ్చిపోతుర్రు, మాకు ఎట్లనో అనిపిస్తుంది, ఇంకా ఇంకెంతసేపు అమ్మ అని చెప్తుంది. ఇంకా వర్షం వస్తుంది కదండి, వర్షం వల్ల ఇంకా అయినా పిల్లలు ఉన్నారు. ఇంకా అంటే మేము వచ్చేటప్పుడు అయితే మిన్ను చాలా వామిటింగ్ చేసుకుంది. అంటే మా ఇంటికి రాకముందే తను వాళ్ళ అత్తయ్యని డ్రాప్ చేయడానికి అయితే వెళ్ళిర్రు కదా. ఇంకా అక్కడ వెళ్ళినప్పుడు వాళ్ళకైతే కార్లో పడదనమాట. మిన్ను అయితే ఫుల్ వామిటింగ్ చేసేసుకుంది, చాలా వీక్ అయిపోయింది మిన్ను వచ్చేసి. ఇంకా తర్వాత ఇంకా అదంతా తన డ్రెస్ అంతా వామిటింగ్స్ చేసేసుకొని చాలా స్మెల్ వచ్చేసింది అనమాట. అంటే పాలు మిల్క్ తాగింది, అలాగే స్వీట్లు అయితే చాలా తిన్నారు. దానివల్లనే అయినా వాళ్ళకి కార్లో కొంచెం కార్లో పడదనమాట. ఇంక అందుకని చెప్పేసి చాలానే తనకైతే వచ్చేసింది అనమాట వామిటింగ్. ఇంకా తర్వాత అక్క రాలేదు కదా, చెప్పాను కదా ఇందాకనే. ఇక్కడ చింకిని అయితే తీసుకొని వచ్చినాం మేము. చింకి గిట అన్నకి, అలాగే తమ్ముడికి, వదినకి, తాతకి, వాళ్ళ నాన్న తాతకి, అమ్మమ్మకైతే రాఖీ కడితే కట్టింది. కట్టిన తర్వాత ఇక్కడ కూర్చొని అయితే తింటున్నాం అనమాట అందరం. ఇక్కడ ఏంటి డిస్కషన్ అయితే, చింకి అయితే హాస్టల్కి వెళ్ళింది కదా, అక్కడ ఎట్లా ఉంది, ఏంటి ఫుడ్ ఎట్లా ఉంది, స్టడీ ఎట్లా ఉంది అని ఇక్కడ అన్న అయితే అడుగుతుండనమాట. ఇంకా తనైతే చెప్తుంది. ఇంక ఇక్కడ వచ్చేసి రాఖీ కట్టినప్పుడైతే కొన్ని ఫొటోస్ తీసుకున్నాం కదా. ఇంక కట్టిన తర్వాత ఇక రాఖీ కట్టిన తర్వాత వదిన అయితే నాకు చెల్లెలకి అలాగే చింకికి అయితే బట్టలు పెడుతుంది. అక్క రాలేదు కదా, తన వంతు అయితే చింకికి అయితే బట్టలు పెడుతుంది. బట్టలు పెట్టిన తర్వాత ఇక్కడ తమ్ముడు ఇట శారీస్ అయితే తీసుకొచ్చిండు. తమ్ముడు ఇటు లక్ష్మి లేదు కదా, తమ్ముడే పెట్టేసిండు. ఇంక అందరం అయితే ఇలా ఒక పిక్ తీసుకున్నాం. బాయ్.